ఆది పర్వం భాగం అరవై ఏడు. పాండవులకు రాజ్యమిచ్చడం గురించి కౌరవుల ఆలోచన. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, రాజులందరికీ తమ చారుల ద్వారా పాండవులు ద్రౌపదిని వివాహం చేసుకున్నారని, లక్ష్యాన్ని ఛేదించిన వాడు వీరుడైన అర్జునుడు తప్ప వేరేవాడు కాదని, అతనికి తోడే శల్యుని మట్టి కరిపించిన వాడు, చెట్టు పెరిగి రాజులను పారద్రోలిన వాడు భీమసేనుడని తెలిసింది. ఈ వార్త తెలిసిన వారు చాలా ఆశ్చర్యపడ్డారు. పాండవులు బతికినందుకు సంతోషము, కౌరవుల దుర్నీతికి విచారము, తిరస్కారము కలిగాయి. దుర్యోధనుడు ఈ వార్త విని చాలా దుఃఖించాడు. అతని సహచరులైన అశ్వత్థామ, శకుని, కర్ణుడు మొదలైన వారితో కలిసి ద్రౌపదిని రాజధాని నుండి హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. దుశ్శాసనుడు దుర్యోధనుడితో మెల్లగా, అన్నయ్య, అదృష్టం చాలా బలీయమైందని ఇప్పుడు నాకు అనిపిస్తోంది. ప్రయత్నం వల్ల ఏమీ జరగదు. ప్రయత్నించిన పాండవులు ఇప్పటికీ జీవించే ఉన్నారు అన్నాడు. ఆ సమయంలో కౌరులందరూ దీనంగా నిరాశగా ఉన్నారు. వారు హస్తినాపురం చేరేసరికి అక్కడ జరిగిన సంగతులన్నీ తెలిసి విదురునికి చాలా ఆనందం కలిగింది. అతను వెంటనే ధృతరాష్ట్రుడి వద్దకు వెళ్ళి, మహారాజా, ధన్యులం, కురువంశం వృద్ధిగా ఉంది అన్నాడు. ధృతరాష్ట్రుడు కూడా ప్రసన్నంగా చాలా సంతోషం అన్నాడు. అతను ద్రౌపది తన కొడుకును దుర్యోధనికి దక్కిందనుకున్నాడు. అందుకని అతను రకరకాల ఆభరణాలు పంపడానికి ఆజ్ఞాపిస్తూ వధూవరులను తన దగ్గరకు తీసుకురమ్మన్నాడు. విదురుడు ద్రౌపదిని పాండవులు వివాహమాడారని, ద్రౌపదిని రాజధానిలో వారు ఆనందంగా ఉన్నారని చెప్పాడు. ధృతరాష్ట్రుడు వెంటనే, విదురా, పాండవులనైతే నేను నా పుత్రుల కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. వారు బతుకున్నందుకు, వివాహం చేసుకున్నందుకు, ద్రౌపదిని వంటి వారితో సంబంధం కుదిరినందుకు ఇంకా ఎక్కువగా సంతోషిస్తున్నాను. ద్రౌపదిని ఆశ్రయంలో వారు మరింత శీఘ్రంగా వృద్ధి పొందుతారు అన్నాడు. విదురుడు జన్మంతా మీ బుద్ధి ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానన్నాడు. విదురుడు అక్కడి నుండి వెళ్ళిపోయాక కర్ణ దుర్యోధనాలు ధృతరాష్ట్రుడి వద్దకు వచ్చి, మహారాజా, విదురుని ఎదురుగా మేము మీతో ఏమీ చెప్పలేం. అతని ఎదుట శత్రువుల వృద్ధికి మీ వృద్ధిగా భావించి సంతోషం ప్రకటిస్తున్నారా? రాత్రింబగళ్ళు శత్రువుల బలాన్ని నాశనం చేయడంలోనే మనం మునిగి ఉండాలి. వారు ముందుకు వచ్చి మన రాజ్య సంపదను నాశనం చేయకుండా ఇలా మనం ఇప్పటి నుంచి తగిన ఉపాయం ఆలోచించాలి అన్నారు. ధృతరాష్ట్రుడు, నాయనా, నేను అదే చెప్తున్నాను. కానీ విదురుని ముందర నోటితో ఏమిటి, ముఖంలో కూడా నా ఈ భావాన్ని ప్రకటించకూడదు. ఎక్కడా అతను నా భావాన్ని పసిగట్టకూడదు కనుకనే నేను అతని ఎదుట పాండవులు మాత్రమే గుణాలను పొగుడుతున్నాను. మీరిద్దరు ఇప్పుడు ఏమి చేయడం ఇష్టం అనుకుంటున్నారో అది చెప్పండి అన్నాడు. దుర్యోధనుడు, నాన్నగారు, నేనైతే ఇలా అనుకుంటున్నాను. కొంతమంది నమ్మకస్తులైన గూఢచారులు కానీ చతురులైన బ్రాహ్మణులు కానీ పంపి కుంతి మాద్రుల కొడుకుల మధ్య భేదాభిప్రాయాలు కలిగించవచ్చు. లేదా ద్రుపద మహారాజును అతని కొడుకును మంత్రులను ప్రలోభపెట్టి వారి ద్వారా పాండవులు అక్కడి నుంచి పంపేయాలి. ద్రౌపది వారిని విడిచిపెట్టే ఉపాయం కూడా చేయవచ్చు. ఏదో ఒక రకంగా మోసం చేసి భీమసేనుని చంపగలిగితే పరందా అయిపోయినట్లే. భీమసేనుడు లేకపోతే అర్జునుడు కర్ణుడు నాలుగో వంతు కూడా కాడు. ఈ ఉపాయాలేమీ మీకు నచ్చకపోతే కర్ణుని వారి వద్దకు పంపండి. వారు కర్ణునితో పాటు ఇక్కడికి వచ్చినట్లే తిరిగి పూర్వంలాగానే ఏదో ఒక ఉపాయం చేయవచ్చు. ఈసారి వారు తప్పించుకోలేరు. ద్రౌపదిని పూర్తి విశ్వాసాన్ని సహానుభూతిని పొందడానికి ముందే వారు చంపేయాలి. నా ఉద్దేశం ఇదే అని చెప్పి, కర్ణ, ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు.
కర్ణుడు, దుర్యోధన, నీ అభిప్రాయం నాకు రుచించడం లేదు. నీవు చెప్పిన ఉపాయాలతో పాండవులు వశపరచుకోవడం సాధ్యంగా కనపడటం లేదు. వారిలో తమలో తాము ఎంత ప్రేమగా ఉంటారంటే వారిలో వారికి భేదం కలిగించే విధానమే కనబడదు. అందరికీ ప్రేమ ఒక్క స్త్రీ మీదే, అది వివాహం ద్వారా కలిగింది. దాంతో వారి మధ్య ఈ బంధం మరింత బలపడింది. ద్రుపద మహారాజు కూడా ఉత్తమ పురుషుడు, అతను ధనానికి లోభించడు. నీవు సమస్త రాజ్యాన్ని ఇచ్చి కూడా పాండవులను అతనికి శత్రువునిగా చేయలేవు. శ్రీకృష్ణుడు యాదవ సైన్యం తీసుకుని పాండవులకు రాజ్యం ఇప్పించడానికి ద్రుపద మహారాజు దగ్గరికి రాకపోతే నీవు నీ పరాక్రమాన్ని చూపవచ్చు. విషయం ఇది. శ్రీకృష్ణుడు పాండవుల కోసం తన అపార సంపత్తిని, సమస్త భోగాలను, రాజ్యాన్ని కూడా త్యజించడానికి సందేహించడు. కాబట్టి నేను కోరుకునేది ఏమంటే, మనకు ఒక పెద్ద సైన్యాన్ని తీసుకుని ఇప్పుడే దండెత్తి వెళ్ళి ద్రౌపదిని ఓడించి పాండవులను పరాక్రమంతో సంహరించుదాం. ఎందుకంటే పాండవులు సామదాన భేదాప భేదోపాయాలతో లొంగరు. ఆ వీరులను కేవలం వీరత్వంతోనే సంహరించాలి అని తన అభిప్రాయం చెప్పాడు. ధృతరాష్ట్రుడు, నాయనా కర్ణ, నీవు శస్త్రాస్త్ర కుశలుడివే, నీతి కోవిదుడు కూడా. నీవు చెప్పింది నీకు అనురూపమైందే. కానీ నా ఉద్దేశం ఏంటంటే, ఆచార్య ద్రోణుడు, భీష్మ పితామహుడు, విదురుడు, మీరిద్దరూ అందరూ కలిసి కూర్చొని ఆలోచించండి. చివరికి అందరికీ సుఖం కలిగేలా ఒక ఉపాయాన్ని చూడండి అన్నాడు. ధృతరాష్ట్రుడు భీష్మ పితామహుడు మొదలైన వారిని పిలిపించాడు. అందరూ రహస్య స్థావరంలో కూర్చొని చర్చించారు. భీష్ముడు అన్నాడు, నాకు పాండవులతో విరోధం పెట్టుకోవడమే ఇష్టం లేదు. పాండుపుత్రులు ధృతరాష్ట్రపుత్రులు ఒకలాంటి వారే. నేను ఇరువురిని ఒక్కలానే ప్రేమిస్తాను. పాండవులు రక్షించడం నాకెలా ధర్మం, మీకు అలాగే. పాండవులతో కలహమాడడం నేను సమర్థించను. మీరు వారితో కలిసిమెలిసి తిరగండి, అర్ధరాజ్యాన్ని ఇవ్వండి. మీరు ఈ రాజ్యాన్ని మీ తండ్రి తాతలదని ఎలా అనుకుంటున్నారో వారికి అలాగే వారి తండ్రి తాతలదేను. దుర్యోధన, ఈ రాజ్యం పాండవులకు లభించబోతే నీవు గాని భరతవంశంలో ఏ వ్యక్తి కానీ ఆ రాజ్యానికి వారసులను ఎలా చెప్పుకుంటారు? నీవు ఇప్పటికే రాజుగా ఉన్నావు, ఇది ధర్మ విరుద్ధం. నీవంటే ముందు వారి రాజ్యాధికారులు. నీవు నవ్వుతూ అందరికీ వారి రాజ్యం వారికి ఇవ్వాలి. ఇందులోనూ నీకు లోకులందరికీ మేలు, వేరే విధంగా ఏదీ లేదు. నీవు నీ శిరస్సు మీద కళంక చిహ్నాన్ని ఎందుకు తగిలించుకుంటావు? కుంతి పంచపాండవులు కాలిపోయారని విన్నప్పటి నుంచి నా కళ్ళ ముందు చీకట్లు వ్యాపించాయి. వారిని తగలబెట్టిన పాపం నీ మీద ఉన్నంతగా పురోజనుల మీద లేదు. ఇప్పుడు పాండవులు బ్రతికి వారితో కలిసి ఉండడం వల్ల ఆ అపకీర్తి నశించిపోగలదు. పాండవులు జీవించి ఉండగా స్వయంగా ఇంద్రుడు కూడా వారిని వారి రాజ్యం నుంచి వంచించలేడు. వారు బుద్ధిమంతులు, ధర్మాత్ములు, పరస్పరం కలిసిమెలిసి ఉంటారు. నీవింతవరకు వారిని రాజ్యం నుండి దూరంగా ఉంచడానికి చేసిన ప్రయత్నాలన్నీ అధర్మము. ధృతరాష్ట్ర, నేను నీకు స్పష్టంగా నా సమ్మతిని చెప్తున్నాను. ధర్మం మీద నీకు వీసమెత్తైన ప్రేమ ఉంటే, నాకు ఇష్టమైంది నీకు సొమ్మైనది తెలియాలనుకుంటే పాండవులకు అర్ధరాజ్యం వారికి ఇవ్వు అన్నాడు.
ద్రోణుడు తన అభిప్రాయం ఇలా చెప్పాడు. ధృతరాష్ట్ర, ఎవరైనా సలహా అడిగితే ధర్మం అధర్మము కీర్తి వృద్ధి పొందే అభిప్రాయాన్ని చెప్పడం మిత్రధర్మం. నేను భీష్ముని అభిప్రాయాన్ని ఇష్టపడుతున్నాను. సనాతన ధర్మం ప్రకారం పాండవులకు అర్ధరాజ్యం ఇవ్వడమే సరైందని నేను భావిస్తున్నాను. మీరు ఎవరికైనా ఒక వ్యక్తిని ప్రియంగా మాట్లాడేవానికి ద్రౌపదిని వద్దకు పంపి అతను పాండవులను నవోదు ద్రౌపదికి అనేక రత్నాలు వస్తు సామగ్రిని తీసుకువెళ్ళి ద్రౌపదినితో, మహారాజా, మా పవిత్ర వంశంతో సంబంధం కుదిరిన కారణంగా కురువంశానికి, ధృతరాష్ట్రుడికి, దుర్యోధనికి చాలా ఆనందం కలిగింది. ఇది తమ వంశానికి గౌరవం పెంపుదల అనుకుంటున్నాను అని చెప్పాలి. తర్వాత అతను కుంతిని పాండవులను ఓదార్చి బుజ్జగించి నచ్చ చెప్పాలి. వారి మనస్సులో మీ మీద విశ్వాసం కుదిరినప్పుడు, వారు శాంతించినప్పుడు వారి ఎదుట ఇక్కడ వచ్చే ప్రస్తావన తేవాలి. ద్రౌపదిని వైపు నుంచి అనుమతి లభించిన తర్వాత దుశ్శాసనుడు, వికర్ణుడు సైన్యంతో సామంతులతో సైతంగా వెళ్ళి గౌరవంగా ద్రౌపదిని పాండవులను తీసుకురావాలి. వారికి వారి పైతృకమైన రాజ్యాన్ని ఇవ్వాలి. ప్రజలందరూ ఇలాగే కోరుకుంటారు కాబట్టి వారిని ఆదరిస్తే ప్రజలంతా మీ పట్ల ప్రసన్నులవుతారు. ఈ రీతిగా నేను స్పష్టంగా భీష్ముని అభిప్రాయానికి ఆమోదిస్తున్నాను. మీకు మేలు చేసే సలహానే ఇస్తున్నాను. ఇలా చేయడంలో మీ వంశానికి మేలు జరుగుతుంది అన్నాడు. భీష్మ పితామహుని ద్రోణాచార్యుని మాటలు విన్న కర్ణుడు మండిపడ్డాడు. అతను అన్నాడు, మహారాజా, పితామహుడైన భీష్ముడు, ఆచార్యుడు ద్రోణుడు మీ వల్ల అన్ని రకాలుగా గౌరవ ఆదరం పొందారు. మీరు తరచుగా వీరి వల్ల మీ హితం కోసం సలహాలు తీసుకుంటూనే ఉంటారు. ఈ ఆ భగవంతుడి మీ అదృష్టంతో రాజ్యం రాసిపెట్టి ఉంటే లోకమంతా శత్రువైన దాన్ని మీ చేతిలోంచి లాక్కోలేరు. ఎవరైనా తమ మనస్సులోని భావాలను దాచిపెట్టి దురభిప్రాయంతో చెడును మంచిగా చెప్పిన తెలివైన పురుషుడు వారిని చెప్పిన దాన్ని అంగీకరించకూడదు. మీరు స్వయంగా తెలివైన వారు. మంత్రుల సలహాలు మంచివైనా చెడువైనా మీరే అంతిమ నిర్ణయం తీసుకొని స్వయంగా చేయాలి. ఎందుకంటే మీ మంచి చెడులు మీరు బాగా ఎరుగుదురు అనగానే ద్రోణుడు, కర్ణ, నేను నీ దుర్మార్గం గమనిస్తున్నాను. నీ మనసంతా దుర్భావంతో నిండిపోయింది. నీవు పాండవులకు కీడు తలపెట్టడానికి మేము చెప్పిన సలహాని అనిష్టమైందిగా చెప్తున్నావు. నేను నాకు తెలిసినంత వరకు కురువంశానికి రక్షణ మేలు కలిగే మాటలే చెప్తాను. మా సలహా వల్ల కురువంశానికి కీడు కలుగుతున్నట్లు కనిపిస్తే మేలు కలిగించేదో అదే చెప్పు. నేను చెప్పనే చెప్పాను. మా సలహా పాటించకపోతే తొందరలోనే కురువంశం నాశనం అవుతుంది అన్నాడు. విదురుడు అన్నాడు, మహారాజా, మీకు మేలు కలిగే మాటలు చెప్పడం హితైషులైన బంధువర్గం యొక్క కర్తవ్యం. కానీ మీరు ఎవరి మాటలు వినడానికైనా ఇష్టపడడం లేదు. అందుకే వారి మాటలను మనసుకు ఎక్కించుకోవడం లేదు. పితామహుడు భీష్ముడు, ఆచార్య ద్రోణుడు ఆద్యంతము ప్రీతమైన హితకరమైన మాటలు చెప్పారు. కానీ మీరు ఇప్పుడు వాటిని ఎక్కడ స్వీకరించారు? నేను ఎంతో ఆలోచించిన మీదట భీష్మద్రోణులకు మించిన మిత్రులు మీకు లేరని గమనించాను. ఈ ఇద్దరు మహాపురుషులు స్థాయి, బుద్ధి, శాస్త్రజ్ఞానము మొదలైన అన్ని విషయాల్లో అందరికంటే హెచ్చు. వీరికి మీ పట్ల, పాండుపుత్రుల పట్ల సమానమైన వాత్సల్యభావం ఉంది.
సవ్యసాచి అయిన అర్జునుడిని స్వయంగా ఆ ఇంద్రుడే యుద్ధంలో ఓడించలేడంటే ఇక ఇతరుల సంగతి చెప్పేదే ఉంది. నాగాయత బలుడైన మహాబుద్ధుడు భీమసేను దేవతలు కూడా యుద్ధంలో ఎలా జయించగలుగుతారు? రణ దుర్మదులైన నకుల సహదేవులను ధైర్యం, క్షమ, దయ, సత్యం, పరాక్రమం మూర్తి విమించిన ధర్మరాజు యుధిష్ఠిరుని యుద్ధంలో ఓడించడం ఎలా సాధ్యం? పాండవుల పక్షంలో స్వయంగా బలరాముడు సాత్యకి ఉన్నారని మీరు గ్రహించి తీరాలి. శ్రీకృష్ణ భగవానుడు వారికి సలహాలు ఇస్తూ ఉంటాడు. బలవంతులు అసంఖ్యాకులైన యదువంశీయులు వారి కోసం ప్రాణాలను పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. యుద్ధమే కనుక జరిగితే పాండవుల విజయం తథ్యం. ఒకవేళ మీ పక్షం కూడా బలహీనదేమీ కాదని అనుకున్నా కలిసిమెలిసి ఉండడం వల్ల సాధ్యమయ్యే పనిని కలహాలు కయ్యాల వల్ల సందేహాస్పదం చేసుకోవడం ఎక్కడి బుద్ధిమంతుల లక్షణం? పాండవులు జీవించి ఉన్నారని తెలిసినప్పటి నుంచి నాగరికులు అనాగరికులు కూడా వారిని దర్శ దర్శించడానికి ఉత్సుకులై ఉన్నారు. ఈ సమయంలో పాండవుల విరుద్ధంగా ఏ పని తలపెట్టినా రాజ్యంలో విప్లవం లేవుతుంది. ముందు మీరు ప్రజల్ని ప్రసన్నం చేసుకోండి. దుర్యోధనుడు, కర్ణుని, శకుని అధర్మపరులు, దుష్టులు, వీరి బుద్ధి ఇంకా వికసించలేదు. వీరి మాటలు పాటించకండి. మీకు నేను ముందే సూచించాను, దుర్యోధనుని వల్ల సమస్త ప్రజాక్షయము జరుగుతుందని. ధృతరాష్ట్రుడు చివరికి విదురుడు, భీష్మపితామహుడు, ఆచార్య ద్రోణుడు చాలా బుద్ధిమంతులు, ఋషితుర్యులు. వారిచ్చిన సలహా నా మేలు కోసమే. మీరు చెప్పింది కూడా నేను అంగీకరిస్తాను. యుధిష్ఠిరుడు మొదలైన పంచపాండవులు పాండురాజుకి ఎలా పుత్రులు, నాకు అలాగే నా పుత్రులాగే రాజ్యం మీద వారికి అధికారం ఉంది. మీరు పాంచాల దేశానికి వెళ్ళి ద్రౌపదిని అనుమతితో కుంతి ద్రౌపదులను పాండవులను గౌరవపూర్వకంగా ఇక్కడికి తీసుకురండి అని అన్నాడు. ధృతరాష్ట్రుని ఆజ్ఞపై విదురుడు ద్రౌపదిని రాజధానికి బయలుదేరాడు.